వైరం పెట్టుకున్నవాడు పశువు కంటే హీనాతి హీనుడు. సో అటువంటి మంచి మార్గంలో ఉన్నవాడితో అనవసరంగా వైరం పెట్టుకున్నవాడు వాడైతే ఎవడో ఉన్నాడో వాడు <clears throat> మనిషి జన్మ ఎత్తినా వాడు పశువుతో సమానం అని చెప్తున్నాడు. ఒకే చంద్రుడు వేరువేరు జలపాత్రలలో వేరువేరుగా కనిపిస్తాడు. సపోజ్ చంద్రుడు వచ్చాడు, ఇప్పుడు మనకి కనపడుతూ ఉంటాడు. ఇప్పుడు 4 బిందెలు పెట్టాం, 4 బిందెల్లోనూ చంద్రుడి బింబం కనపడుతుంది. ఇప్పుడు మరి చంద్రుడు నలుగురా లేదా ఒకడేనా? కానీ ఇక్కడ ఒకడు కనపడుతుంది కదా. ఇప్పుడు మనమందరం ఏం చేస్తున్నాం అంటే ఈ బిందెలో కనపడిన దాన్నల్లా అది నిజం అని అనుకుని మనం మాట్లాడుతున్నాం. అర్థమైందా? అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు ఈ చంద్రుడు అలాంటి పరమాత్మ మనందరిలోనూ ఉన్నాడు. ఏనన్నా మనం అసలు లోపల ఉన్న చంద్రుని చూడటం మానేసి శరీరాలు చూసుకుని ఈడు స్వామీజీ, ఈడు భక్తుడు, ఈడు రామచంద్రు, ఈడు రాజు, ఇట్లా పేర్లు ఈ శరీరంతో అన్వయం చేసుకుని మనం మాట్లాడుతున్నాం. నిజానికి ఇన్ని శరీరాల్లో ఉన్నటువంటి చంద్రుడు ఒకడే. ఆ జ్ఞానం కలిగినప్పుడు ఇతన్ని భేదబుద్ధితోనూ ఒకరిని ప్రేమగా ఒకరిని కోపంగానూ చూసే అవకాశం ఎందుకు వస్తుందండి? రాదు కదా. సో అదే చెప్తున్నాడు, ఒకే చంద్రుడు వేరువేరు జల పాత్రలలో వేరువేరుగా కనిపిస్తాడు, కానీ ఆకాశంలో చంద్రుడు మాత్రం స్థిరంగా ఏకైకంగానే ప్రకాశిస్తూ ఉంటాడు. నువ్వు పైకి చూస్తే, నిన్న అమ్మగారు మనకు ఉపనిషత్తులు కూడా కథ చెప్పింది. ఏమిటంటే ఒక కోతి అనుకోకుండా బావిలో చూసింది. చూసేటప్పటికి చంద్రుడు కనపడ్డాడు. చంద్రుడు కనపడ్డాడు, అమ్మో ఆకాశంలో ఉండే చంద్రుడు కింద పడిపోయాడు, ఈయన్ని పైకి ఏవదీసి ఉద్ధరించాలని దానికి కోరిక కలిగింది. కోరిక కలిగి మిగతా దండునంతా పిలిచింది. అందరూ కలిసి ఏం చేశారట, ఈ కింద పడిపోయిన చంద్రుడిని పైకి లాగుదామని చెప్పి ఒక తట్ట పెట్టుకుని ఒక కోతి తర్వాత ఒక కోతి, ఒక కోతి తర్వాత ఒక కోతి, ఆ పెద్ద కోతి ఏమో కొమ్మ పట్టుకు ఏలాడుతోంది, దాని తోక పుచ్చుకుని ఇంకోటి ఇట్లా కిందకి దిగి బావి దగ్గరికి వెళ్దామని వంగి తీద్దాం తట్టలోంచి ఆ చంద్రుడిని అని చెప్పి అనుకున్న సమయంలో ఆ కొమ్మ కాస్త విరిగి అందరూ బావిలో పడ్డారు. ఈ అల్లకల్లోలంలో ఏమైందంటే ఈ తట్ట ఎగిరి బయటపడిపోయింది, బావి బయటపడిపోయింది. బయటపడేటప్పటికి అక్కడికి వచ్చి నీళ్లతో అది కనపడేటప్పటికి అందులో చంద్రుడు కనపడ్డాడు. అప్పుడు వీళ్ళందరూ కలిసి సంతోషించారట పైకి వచ్చి నెమ్మదిగా, ఆ చంద్రుడిని మనం పైకి తీసుకొచ్చామని. అర్థమైందా? అది నిన్న ఉపనిషత్తులో కథ వచ్చింది, అమ్మగారు నిన్న చెప్పిన దాంట్లో. సో అట్లా మనం అందరం కూడా ఏంటంటే ఉన్న ఒకడిని అనేకంగా అనుకుని మనం భ్రమలో ఉంటూ ఉంటాం. అలాగే ఇప్పుడు చంద్రుడు ఉదాహరణ అయింది కదా, అలానే పరమాత్మ ఒక్కడై కూడా ప్రాణులకు, అంటే ప్రాణులు అంటే మనందరం కూడా ప్రాణులు, ప్రాణం కలిగిన వాళ్ళందరూ ప్రాణులు, ప్రాణులకు వారి తలంపులకు తగినట్లుగా భాసిస్తూ ఉంటాడు. ఉన్న పరమాత్మ ఒకడే కదా నాన్న, ఈయనకి దొంగతనం చేయాలనే కోరిక ఎందుకు కలుగుతుంది?
ఈయన తెల్లారు లేస్తే అబద్ధాలు తప్ప ఇంకోటి మాట్లాడ్డు. ఈయన ఆవిడ ఇంకోటి పని చేస్తుంది, నేను ఒక పని చేస్తూ ఉంటాను. ఈ మరి ఉన్న పరమాత్మ ఒకడే అయితే మరి భిన్నమైనటువంటి ప్రవృత్తులు మనందరికీ ఎందుకు వస్తున్నాయి అంటే, ఇవి కూడా నేను ఇందాక మనవి చేసినట్టుగా పూర్వజన్మలో నువ్వు చేసుకున్నటువంటి పాపపుణ్యముల ఫలితం ఏదైతే ఉందో దాని అనుగుణంగా నీ మనస్తత్వం ఏర్పడుతుంది. అర్థమైందన్నా? సో ఆ విధంగా మనం ప్రవర్తిస్తుంటాం. అందుకని తెలిసిన మహానుభావులు ఏం చెప్పారంటే, ఒరే నానా, నువ్వు తినే ఆహారంలో 70% సూక్ష్మ రూపంలోకి వెళ్ళి అది మనస్సుకు పెడుతుందిరా తండ్రి. నువ్వు తిన్న ఆహారం యొక్క గుణాన్ని బట్టి నీ ప్రవర్తన కూడా మనస్సుకు వెళ్ళిన తర్వాత మారుతూ ఉంటుంది. అంతకుముందు మంచిగా ఉన్న మనిషి ఒక్కసారిగా కోపదారుడుగా మారిపోతాడు. సో ఇవి నువ్వు తీసుకునే ఆహారం మీద ఆధారపడి ఉంది కాబట్టి ఆహారం అత్యంత సాత్వికమైనది తీసుకోవడం అత్యంత అవసరమని ఇప్పుడు మీకు దీక్షలో చెప్పబడుతుంది కూడా అదే నాన్న. ఎందుకని ఈ 40 రోజులు నువ్వు అత్యంత ప్రశాంతంగా ఉండాలి. ఎవరి మీద కోపం చేయడానికి వీల్లేదు. ఏ అసౌకర్యం జరిగినా నువ్వు ఎవరిని నిందించడానికి వీల్లేదు. ఎందుకని సాత్వికంగా ఉండడం అనేది మన యొక్క పరమాత్మ యొక్క లక్షణం. మనం ఇప్పుడు పరమాత్మ స్వరూపంగా మనం భావించుకుంటున్నాం, ఒక దీక్షలో ఉన్నాం, ఖచ్చితంగా మనం అలాగే శాంతంగా ఉండాలి. దానికి తగిన ఆహారమే మీకు ఇవ్వబడుతుంది, అవునా కాదా? ఓకే సరే. వారి తలంపులు అంటే మనసులో కలిగే భావాలు. మనసులో కలిగే భావాలు ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు తినే ఆహారం బట్టి వస్తాయి. దాన్ని బట్టి భాషిస్తూ ఉంటాడు. సర్వ ప్రాణుల ఆత్మ ఒక్కటే. సో అందరూ ప్రాణుల్లో ఉన్నటువంటి ఆత్మ ఒకటే. పంచభూతాత్మక శరీరం కూడా అందరిది ఒకటే. కాబట్టి ఇప్పుడేమిటి పంచభూతాత్మకం అంటే 5 పంచభూతాలతో ఏర్పడింది మన శరీరం. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఈ 5 మన దేహంలో ఉన్నాయి. వాటి యొక్క ప్రతినిధులు మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ పరమాత్మ యొక్క అధీనంలో ఉన్నాయి. కాబట్టి నువ్వెవరికి రా నాన్న? నువ్వెవరివి? పరమాత్మ స్వరూపాన్ని. ఆయన ప్రతినిధులైనటువంటి పంచభూతాలతో ఏర్పడిన ఈ శరీరం, ఆ పంచభూతాలన్నీ ఆయన అధీనంలో ఉన్నాయి. కాబట్టి మన ఈ శరీరానికి నిజమైన యజమాని ఎవరు? పరమాత్మ. కాబట్టి నువ్వు పరమాత్మ స్వరూపాన్ని తక్కువగా అనుకోవద్దు. నేను ఈ చిన్నవాణ్ణి, నేను ఈ కులంలో పుట్టాను, నాతోనేమవుతుంది, ఇవన్నీ అనుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మనందరి దగ్గర పరమాత్మ ఉన్నాడు.
మనం అందరం కూడా ఏ కులంలోనో పుట్టని సప్త ఋషుల యొక్క పారంపరలో పుట్టాం మనం అందరం. ఇది ధైర్యంగా గర్వంగా ఉండండి. అర్థమైందా? ఈ వర్ణ వ్యవస్థలు ఇవన్నీ కేవలం మానవులు పెట్టుకున్నది విభజించుకోవడానికి, అంతేగాని ఈ దృష్టి పరమాత్మకు లేదు. ఒక కులంలో ఉన్న అమ్మాయి కడుపులో శిశువుని ఒక రకంగాను, ఇంకో కులంలో ఉన్న అమ్మాయి కడుపులో శిశువుని ఇంకో రకంగా పరమాత్మ తయారు చేస్తున్నాడా? ఏమండి, పుట్టిన తర్వాత మాట్లాడుతున్నావు, ఆడమ్మ అది కులం కాబట్టి వీడిది కూడా ఆ కులం అని. లేకపోతే కులం ఎక్కడుంది? కులం లేదు కదా. అది సంగతి. సో పంచభూతాత్మక శరీరం కూడా అందరిది ఒక్కటే. అన్నీ పంచభౌతిక నిర్మితాలే కదా. పంచభూతాలు లేని నిర్మితమైంది ఏదీ లేదు ఇక్కడ ప్రపంచంలో. అన్నిట్లోనూ పంచభూతాలు. ఆఖరికి మనం మాట్లాడుకుంటున్నటువంటి సపోజ్ ఇప్పుడు ఆ బల్ల ఉందనుకోండి, స్టూల్. ఈ స్టూల్లో చెక్క ఉన్నది. చెక్క ఎక్కడి నుంచి వచ్చింది? వృక్షంలోంచి వచ్చింది. వృక్షంలో ఎక్కడి నుంచి వచ్చింది? వృక్షంలో కూడా అది భూమిలో పురిగి వచ్చింది, భూమి నుంచి అది తయారైంది. దానిలో కూడా పంచభూతాత్మకమైనటువంటి ఆకాశము, అంటే కొమ్మల మధ్యలో ఇంత గ్యాప్ ఇదంతా వస్తుంది. తర్వాత ఆకాశం తర్వాత వాయువు, అది అసలు ప్రాణవాయువు, అది తీసుకు మన దగ్గర కార్బన్ డైఆక్సైడ్ అది తీసుకుని మనకు ప్రాణవాయువు ఇస్తుంది. అటువంటి మహోత్తరమైన సేవ చేసేది వృక్షాలు. ఏనైనా వాయువు ఉంది. అగ్ని, కట్టెలను నువ్వు ఎండబెడితే అగ్ని అంటించడానికి ఉపయోగపడతాయి. లేదు అసలు రెండు ఎండినటువంటి ఆరణి కట్టెలు అంటారు, ఆ కట్టెలను రెండింటిని రాపిడి చేస్తే అగ్ని పుడుతుంది. అది వరకు యజ్ఞం చేయాలంటే ఆ ఆరణి అగ్నితో చేసేవాళ్ళు, దాని కింద దూది పెట్టి. అంతేగాని అగ్గిపెట్టితోనో హోమ్ లైట్ అగ్గిపెట్టితో వెలిగించి చేసేది కాదు. న్యాచురల్గా తయారు కావాలి అది. అట్లా జరిగేది. కాబట్టి దాంట్లో అది ఉంది. అన్నీ ఉన్నాయి. నీరుంది చెట్టులో, నీరు తీసుకుంటోంది అది ఏనన్నా. కాబట్టి పంచభూతాలు దానిలో ఉన్నాయా లేవా? అంతే. రైట్.